హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏంటి చింతకాయలను చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు చింతకాయలతో చేపల పులుసు. బాబోయ్ చేపలేంటమ్మా, ఎప్పుడు చేపల్లో వెరైటీస్ అని అనుకోకండి. ఈరోజు అయితే నేను చేపలు ఉన్నాయన్నమాట. నిన్న మా సార్ తీసుకొచ్చేసారు 2 kgs. అయితే వీటితో నైట్ మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు చింతకాయలు కనిపించాయి. అవి ఒక 1 kg తీసుకొచ్చాను. ఇంకా వాటితో మామూలుగా మనం ఎలాగో ఫిష్ కర్రీలో చింతపులుసు పోయాల్సిందే. అదేదో పచ్చి చింతకాయలు ఉడకపెట్టేసి వాటిలో రసం తీసి పోస్తే ఎలా ఉంటుందో అనేసి ట్రై చేశానండి. ఇదైతే పాతకాలంలో చేస్తారు చాలామంది. అండ్ చింతకాయలు అయితే కొన్ని తీసుకున్నాను, ఒక 4-5 తీసుకొని వాటిని ఉడకపెట్టుకొని తర్వాత ఫిష్ ఏమన్నదంటే మా అత్తమ్మ మామూలుగా వీటిని ఫ్రై చేసి చెయ్యమ్మ బాగుంటుంది కర్రీ అంటే, ఇంకా వీటిలోకి ఉప్పు, కారము, పసుపు, కొంచెం కార్న్ఫ్లవర్, ధనియాల పొడి, నిమ్మరసం వేసి బాగా మిక్సింగ్ చేసేసి వీటిని డీప్ ఫ్రై చేయడానికి చేస్తున్నాను అన్నమాట. మీకు తెలుసు కదా ఈ ఖానా కడతలు మన వీడియోస్లో బోల్డ్ అన్ని వీడియోస్ చేశాను. ఇవి ఇక్కడ హైదరాబాద్లో తెచ్చాడనమాట మా సార్. ఇంకా హైదరాబాద్కి వచ్చినాక ఫస్ట్ టైం అన్నమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఫిష్ వండుతున్నాను. ఫిష్ అయితే కొంచెం నైట్ తెచ్చాడనమాట, కొంచెం మెత్తబడ్డట్టు అనిపించినాయి, అందుకే ఫ్రై చేసి చేద్దామని ఇంకా చేస్తున్నాను. మా సార్కి అయితే ఇంకా ఫిష్ కర్రీ ఎక్కువ కావాలి మా వాళ్ళకంతా. ఇంకా చింతకాయలు అయితే ఇలా ఉడకబెడుతున్నాను. ఇవి బాగా ఉడికిపోయినాయి. ఆ షాక్తో చూస్తున్నాను అనమాట, ఇవి ఉడికాయా లేవని. ఆ పొట్టు అంతా తీసేయాలి కదా మరి, ఆలుగడ్డలు ఉడికినట్టు ఉడకాలి. తర్వాత ఫిష్ అయితే డీప్ ఫ్రై చేస్తున్నానండి. నాకైతే ఈ కానాకడతలు ఫ్రై చేయాలంటే పెద్ద టాస్క్ అన్నమాట. అత్తమ్మనే ఎక్కువ డీప్ ఫ్రై చేస్తుంది, ఎందుకంటే బాగా ఎందుకో తెలియదండి మరి, టపా టపా అని పేలినట్టు సౌండ్స్ వస్తాయి, నాకు భయం వేసేస్తుంది. ఇంకా అత్తమ్మ అయితే దాని మీద మూత పెట్టేసి ఇంకా డీప్ ఫ్రై చేసేసింది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చింతకాయలు పైన లేయర్ మొత్తం తీసేసి ఇంకా వాటిని గుజ్జు మాత్రమే పిసికేసి రసం తీస్తున్నాను అనమాట. నిజంగా అండి చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. పచ్చి చింతకాయలు ఉడకపెట్టేసి వాటిలో గుజ్జంతా తీసి ఫిష్ కర్రీలో చేస్తే చాలా బాగుంటుంది. అండ్ పప్పు కూడా చేస్తే బాగుంటుందండి. నేను త్వరలో కూడా ఆ పప్పు ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. ఇట్లా విసికేసిన అన్నమాట. అత్తమ్మ వచ్చేసి అవి డీప్ ఫ్రై చేసేసింది మొత్తం. కొంచెం నడుము లేవన్నమాట, ఓన్లీ తలకాయలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ నిన్నే వండేసింది అన్నమాట. ఇవి కొన్ని ఉంటే వంట చేసేస్తున్నాము. ఇంకా నేను వచ్చేసి అది మొత్తం బాగా చింతపండును గుజ్జును మొత్తం తీసేసి ఏమైనా ఉంటాయా అని ఇంకా చూస్తున్నాను అన్నమాట. దాంట్లో పడొద్దు కదా, బాగోదు కొంచెం, ఏంటో ఆ పొట్టు అంతా ఇదిగా ఉంటుంది.
ఇట్లయితే నేను చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, బాగుంటాయి. అండ్ ఫ్రై చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ బ్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఇదైతే ఫిష్ ఫ్రై చేసిన ఆయిలేనండి, ఇంకా వేస్ట్ ఎందుకు చేయాలని ఇలా ఆయిల్ని వేస్తున్నాను. మొత్తం వడకట్టేసాను. తర్వాత అది ఆల్రెడీ వేడి మీద ఉన్న నూనె కాబట్టి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు వేసి బాగా ఒక 10-20 మినిట్స్ దాకా మగ్గబెట్టుకున్నాను. ఇంకా తర్వాత యాజ్ it is కొంచెం కారం వేసేసి ఫిష్ వేసేసి బాగా కుక్ అయిన తర్వాత ఇంకా చింతపండు రసం పోసానండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేయడం. అత్తమ్మ వాళ్ళైతే భలే ఉందమ్మ కర్రీ అయితే అని అన్నాడు. ఫస్ట్ మా మరిది టేస్ట్ చేయమని, ఇందులో ఎట్లా అనిపించిందని చేయమన్నాను. మా మరిది అయితే ఏంటో కొత్తగా టేస్ట్ అయితే బాగుంది, ఏం చేశారని అడిగాడు. కనిపెట్టు అంటే ఏమో నాకు తెలియట్లేదు వదినా, ఇందులో మామిడికాయ వేయలేదు, ఏం లేదు కదా, వంకాయ ములక్కాయ లాంటివి కూడా ఏం వేయలేదు కదా, ఎట్లా వచ్చింది అని అంటే, మామూలుగా ఇట్లా చింతపండు పోసినాం, పచ్చి చింతకాయలు అంటే మస్తు ఉంది, సూపర్ ఉంది, బాగుంది, నాకు నచ్చింది అని. కూర అయితే నిజంగా ట్రస్ట్ మీ అండి, అప్పుడే అయిపోయింది. మా సార్ అయితే లేటుగా వచ్చిండు, ఇంకా తన గ్రేవీ ఏది అని అడిగేసిండు. మేము ముగ్గురమే తినేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు కూడా ఎందుకో అసలు ఫిష్ కర్రీ నేను ఎక్కువ తిన్ను, ఫ్రై ముక్కలు నేనైతే పక్కకు 2-3 పీసెస్ పెట్టుకో ఇంకా గ్రేవీ వేసుకొని తిన్నాను అనమాట. ఫ్రై ముక్కలు నేను వేరే ఉంచేసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది, నేను కూడా మస్తు తిన్నా, ఎంజాయ్ చేసిన ఫుడ్ని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం ధనియాల పొడి వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే రెడీ. పచ్చి చింతకాయలతో చేపల పులుసు, అది కానా కడతలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ అయితే నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోక. ఈరోజు మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేయండి. కామెంట్ అయితే చేయట్లేదబ్బా, కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ సౌజన్య. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. ఇంకా మా మరిది తింటాడు చూడండి.
పెట్టాను కానీ దాంట్లో ఒకటి వేసాము, ఏందో కనిపెట్టు.
బాగుంది.
బాగుందా? ఏమన్నా కొత్త టేస్ట్ లేదా?
కొత్తగా ఉంది.
కొత్తగా ఉందా? ఏం వేసాను చెప్పు? చింతపులుసు, పచ్చి చింతకాయలు వేసాము.
పులుసా? బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది అన్నాడమ్మా.
ఓకేనా?